ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ఎలాంటి కోరికైనా సరే నెరవేర్చుకునేందుకు 5 యాలకులు 2 రూపాయి కాయిన్తో ఇలా చెయ్యి తల్లి, నీ కోరిక 21 రోజులలోనే నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం రూపంలో మనకు చెప్పబోయే ఈ పరిహారం ఏంటి, ఆ పరిహారం చేయడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందాం. బిడ్డ, అది ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అని చెప్పి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం బేసిక్గా ఎన్నో కోరికలు అనేటివి మనకుంటాయి. అంటే కొన్ని సంవత్సరాలుగా నెరవేరకుండా ఉండే కోరికలు కావచ్చు, కొన్ని సంవత్సరాలుగా నెరవేరకుండా ఉండే ఆశలు, ఒక మంచి మంచి విషయాలు కావచ్చు. ముఖ్యంగా హెల్త్ సమస్యలు, ఆరోగ్యపరంగా ఉద్యోగం సమస్యలు నెరవేరాలన్నా, సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నా కానీ ఉద్యోగం సమస్యలు, ఎలాంటి కోరికలైనా సరే బాబాగారికి అదే 5 యాలకలు 2 రూపాయి కాయిన్తో ఇలా చెయ్యి తల్లి, నీ కోరికను నేను నెరవేరుస్తానమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకొక మంచి సందేశాన్ని అయితే తెలియజేస్తున్నారండి. అది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ పరిహారం అనేది గురువారం రోజు స్టార్ట్ చేసుకోవాలి. ఒకే ఒక్కసారి ఒక్క గురువారం రోజు చేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఒక 5 యాలకులు అనేటివి మంచిగా పచ్చగా ఉండే 5 యాలకులు తీసుకొని ఒక 2 రూపాయల కాయిన్ కూడా మనకు బాబాగారు ఇచ్చినటువంటి శ్రద్ధ సబూరి అనే 2 రూపాయల కాయిన్ అనేది ఈ 2 వస్తువులతో మనం పూజ చేసుకుంటే గనక మన చిరకాల కోరికలన్నీ కూడా తీరిపోతాయి. గురువారం రోజు మనం యథావిధిగా బాబాకి ఇష్టపూర్వకంగా ఎలా అయితే పూజ చేసుకుంటామో మన ఇష్టం వచ్చినట్లు బాబాగారికి కొన్ని పూలు గంధంతో అభిషేకం కావచ్చు, పాలతో అభిషేకం కావచ్చు, పన్నీరుతో అభిషేకం, ఎలా అయినా మనం అభిషేకం అనేది చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మంచిగా బాబాగారికి చందనం బొట్లతో అలాగే కుంకుమ బొట్లతో అర్చించుకొని మనం పెట్టుకొని దీపం వెలిగించుకుంటాం. అలాగే బాబాకు ఒక పసుపు క్లాత్ అనేది తీసుకొని, మనకు పసుపు క్లాత్ లేకపోతే కనుక ఒక తెల్ల క్లాత్ అయినా సరే తీసుకొని దానికి పసుపు రంగు పూసి ఆరబెట్టుకుంటే కనుక అది పసుపు క్లాత్ అయిపోతుందండి. ఆ క్లాత్ని బాబా ముందు అలా పరిచి ఒక నార్మల్ మన జాకెట్ బిట్లోనైనా ఒక ముక్క అయితే సరిపోతుందన్నమాట, ఒక ముడుపులాగా కట్టుకోవడానికి. అలా ఒక క్లాత్ అనేది పరిచి దాంట్లో 5 యాలకులు, 2 రూపాయి కాయిన్, అనేది ఆ క్లాత్లో వేసి పెట్టుకోవాలి. దాన్ని చుట్టి గట్టిగా కట్టేసి బాబాగారి పాదాల ముందు పెట్టేయాలండి. అలా పెట్టిన తర్వాత బాబాగారి అష్టోత్తర శతనామావళి అనేది మనం చదువుకొని పూలతో కానీ అక్షింతలతో కానీ ఆ కట్టిన ముడుపు పైన వేస్తూ అర్చన అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బాబాగారి అనుగ్రహం అనేది చాలా పవర్ఫుల్ అండి. మన యాలకులు చాలా పవర్ అనేది ఉంది. లక్ష్మీ కటాక్షం అనేది యాలకులకు మనకు అందుతుందన్నమాట. యాలకులు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా కూడా మనం యాలకుల్ని మన దేవుడి ఇంట్లో పెట్టుకోవడం కానీ లక్ష్మీ పూజలో వాడటం కానీ చేస్తూ ఉంటాం. అమ్మవారికి చేసే ప్రసాదంలో కానీ, స్వామివారికి చేసే ప్రసాదంలో కానీ, బాబాకు చేసే ప్రసాదంలో కొంచెం పచ్చకర్పూరం అలాగే యాలకులు వేసిన ప్రసాదంతో పాటు మనం విన్నవించుకున్నట్లయితే మంచి సువాసన భరితంగా లక్ష్మీ కటాక్షం కూడా మనకు కలుగుతుంది. ఇలా రాత్రంతా మనం ఆ ముడుపుని ఏం చేసుకోవాలంటే సాయంత్రం పూజ చేసుకున్న వాళ్ళైతే రాత్రంతా అలాగే ఉంచేయండి. మరుసటి రోజు రాత్రి పడుకునే ముందు మీ తల కింద అంటే మీ దిండు కింద ఈ మూటని ఉంచి పడుకుంటే కనుక ఆ యాలకులు ఉంటాయి కదా, ఆ మూటను పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరు రోజు కూడా చేయనవసరం లేదు, ఒక్కరోజు చేస్తే సరిపోతుంది. అలా ఒక్కరోజు చేసిన ఆ ముడుపుని మీరు పడుకునే ముందు దిండు కింద పెట్టి పడుకోండి. ఆ మూటలోని యాలకలు పవిత్రమైనవి కాబట్టి శుభ్రంగా ఉన్న రోజు మాత్రమే దిండు కింద పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు పీరియడ్స్ టైంలో ఉన్నా లేదు అంటే భార్యాభర్తలు ఇలా ఉన్నప్పుడు టైంలో మాత్రం దిండు కింద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు మంచిగా ఉన్నప్పుడు దిండు కింద పెట్టుకొని వాటిని తీసి మళ్ళీ ఆ షెల్ఫ్లోనూ దేవుడి గదిలోనూ అలా పెట్టి ఉంచుకోండి. తెల్లవారాక లేచి వాటిని తీసి షెల్ఫ్లోనే కాకుండా మీరు క్యారీ చేసే హ్యాండ్ బ్యాగ్లో కానీ మనీ పర్స్లో, మీ హస్బెండ్ మనీ పర్స్లో కానీ అలా పెట్టుకొని మనం క్యారీ కూడా చేయొచ్చు. ఇదే విధంగా మీ దగ్గర 21 డేస్ అనేది మీ దగ్గరే ఉంచుకునేటట్లు మీరు చూసుకోవాలి. పగలంతా మీతోనే ఉంచుకునేటట్టు, రాత్రిపూట కూడా మీ దిండు కింద పెట్టుకునేలాగా మీరు చేసుకోవాలన్నమాట. ఇలా 21 రోజులలో మీ సమస్యకు ఒక దారి అనేది ఏర్పడుతుంది, ధన లాభం అనేది వస్తుంది, మంచి మీకు ఇంక్రిమెంట్లు వస్తాయి. జాబ్ లేని వారికి జాబ్ వచ్చే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూసే వారికి సంతానం కలగటం కానీ, సంతానం కలిగేలా మీకు ఏదో ఒక శుభవార్త అనేది అందడం కానీ, సొంత ఇల్లు కట్టుకునే వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేరడానికి వాళ్ళకి ఏర్పడేటువంటి అవకాశాలు కానివ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా మీరు ఎదురు చూసేటువంటి అన్నీ కూడా మీ దరి చేరడానికి మంచి మంచి అవకాశాలు అనేటివి వచ్చి మీకు ఎటువంటి ఆటంకాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. మీరు చేసే పనులన్నింటికీ కూడా ఒక బీజంలాగా వచ్చి ఈ 21 రోజుల్లోనే ఏదో ఒక రూపంలో మీ సంకల్పం అనేది నెరవేరుతుంది. ముఖ్యంగా అప్పులున్న వాళ్ళు అప్పు తీరేందుకు ఏదో ఒక రూపంలో సపోర్ట్ అనేది దొరుకుతుందన్నమాట. ఏదో ఒక అవకాశం అనేది మీకు వస్తుంది. ఒక ఆదరవ అంటే సపోర్ట్ అంటాం కదా, ఆ సపోర్ట్ అనేది మీకు కలుగుతుంది. కాబట్టి బాగలేని వారికి తప్పకుండా నయమైపోతుందండి. మీ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఎంతో కాలంగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, మేము పైకి లేకపోతున్నాం, మాకు ఇది అది అనుకున్న వాళ్ళ ఆరోగ్యాలన్నీ కూడా బాబాని నమ్మి మనం ఇది చేస్తే కనుక తప్పకుండా మీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎటువంటి కుటుంబ కలహాలున్నా కూడా, భార్యాభర్తల మధ్య తగాదాలు, మనస్పర్ధలు, ఎటువంటి సమస్యలైనా కూడా ఈ చిన్న పరిహారం మనం చేసుకోగలిగితే కనుక 21 రోజులలోనే మీ సమస్యలు అనేటివన్నీ కూడా తీరిపోతాయి ఫ్రెండ్స్. 21 రోజులు ఈ మూటను మీ వెన్నంటే పెట్టుకొని ఉండేటట్టు చూసుకోండి. బాబా అనుగ్రహం మీపైనే ఉంటుంది. ఈ యాలకలే లక్ష్మీ కటాక్షాన్ని కూడా చాలా కలుగజేస్తుంది. అప్పుల బాధలు తొలగించాలన్నా, మీ చేతిలో డబ్బులు నిలవాలన్నా ఈ యాలకులు లక్ష్మీదేవి మూలంగా కూడా మీరు చేస్తూ ఉంటాం కదా. అలా గనక ఈ యాలకులు ఈ 2 రూపాయల కాయిన్తో మనం బాబా దగ్గర పూజ చేసి మన దగ్గర పెట్టుకోవటం వల్ల ఆయన ఆశీర్వాదంతో ఎలాంటి కోరికలైనా కూడా అవన్నీ కూడా తప్పకుండా నెరవేరి మీరు బాబాగారి ఆశీస్సులు అనేటివి మీపై పూర్తిగా ఉంటాయి. కాబట్టి రేపే గురువారం అండి. గురువారం రోజు తప్పకుండా ప్రయత్నిస్తే మీకు తప్పకుండా కూడా ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ 5 యాలకులు ఏం చేయాలనే డౌట్ అనేది వస్తుంది. పూజ పూర్తయిన తర్వాత 21 రోజుల తర్వాత మీ కోరికలు అనేటివి 21 రోజుల తర్వాత నెరవేరిపోతే కనుక ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి కూడా మనం ఇదే విధంగా ట్రై చేసి ఇంకొక 21 రోజులు కూడా మనం చేసుకోవచ్చు. ఒక్కసారి చేస్తే సరిపోతుందా అని ఏం కాదండి, మనం మళ్ళీ మళ్ళీ కూడా చేసుకోవచ్చండి. తర్వాత మీరు ఆ మూటలో ఉన్న యాలకులు, 2 రూపాయల కాయలు రెండింటినీ కూడా బాబా గారి గుడి ఉంటుంది కదండి, ఆ గుడిలో ఉండే హుండీలో మీ దగ్గరలో ఉన్న గుడిలోకి వెళ్ళి హుండీలో వేసేయండి. ఆ 2 రూపాయల కాయిన్తో ఎవరికైనా ఇంకొంచెం డబ్బులు చేర్చి ఎవరికైనా సరే కొంచెం అన్నాన్ని కానీ మంచినీళ్ళను కానీ కొని దానం చేస్తే కనుక చాలా మంచిది. ఇలా చేయటం వల్ల బాబా వారికి మీరు సమర్పించినట్లే అవుతుందండి. మంచి కర్మలో మనకు అవన్నీ కూడా తొలగిపోయి భగవంతుని ఆశీస్సులు అనేది మన దగ్గరకు చేరుతాయి. ఇదేనండి ఈరోజు బాబాగారి వీడియో. బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.